మ్యాచో స్టార్ గోపీచంద్ హీరోగా, మాలవికా శర్మ, ప్రియా భవానీ శంకర్ హీరోయిన్స్గా కన్నడ డైరెక్టర్ ఏ హర్ష రూపొందించిన సినిమా భీమా. ప్రముఖ నిర్మాత కెకే రాధామోహన్ నిర్మించిన ఈ చిత్రంలో నాజర్, ముఖేష్ తివారీ, వెన్నెల కిషోర్, చమక్ చంద్ర, వికే నరేష్ కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు. ఇలాంటి విశేషాలు కలిగి ఉన్న ఈ సినిమా మార్చి 8వ తేదీన మహాశివరాత్రి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా ఏడో రోజు ఎంత వసూళ్లు సాధించింది, ఎనిమిదో రోజు కలెక్షన్స్ ఎలా ఉండనున్నాయనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ని బట్టి చూద్దాం. పురాణాల్లో పరశురాముడి కథా నేపథ్యంగా తెరకెక్కిన police backdrop action thriller Bhimaa. ఈ సినిమా ప్రమోషన్స్ భారీగా ఉండడంతో గోపీచంద్ సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి ముందుగానే. అనుగుణంగా థియేటర్లకు వచ్చిన తర్వాత ఈ సినిమా మంచి టాక్ సొంతం చేసుకుంది. మంచి రేంజ్లో కలెక్షన్లు రాబడుతోంది. ఇక భీమా సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో భారీ తారాగణం ఉండడం, అలాగే టాప్ టెక్నీషియన్స్ కూడా పనిచేయడంతో రెమ్యునరేషన్లు, ప్రమోషనల్ ఖర్చులతో కలిపి ఈ సినిమాను 30 కోట్ల రూపాయలతో నిర్మించారని టాక్. ఈ సినిమాను భారీగానే రిలీజ్ చేశారు. భీమా సినిమాను రిలీజ్కి ముందు మంచి బజ్ కనిపించడంతో గ్రాండ్గా రిలీజ్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాను గోపీచంద్ కెరీర్లోనే హైయెస్ట్ స్క్రీన్లలో రిలీజ్ చేశారు. నైజాం, ఆంధ్రాలో కలిపి 600 స్క్రీన్లు, ఇండియాలో ఇతర రాష్ట్రాల్లో 100 స్క్రీన్లకు పైగా, అలాగే ఓవర్సీస్ 200 చోట్ల కలిపి మొత్తం 900 చోట్ల బొమ్మ పడింది. భీమా సినిమా పాజిటివ్ ఓపెనింగ్స్తో బాక్సాఫీస్ జర్నీని మొదలుపెట్టింది. ఈ చిత్రానికి తొలి రోజు నుంచి మంచి ఆక్యుపెన్సీ కనిపించింది. తొలి రోజు 6.5 కోట్ల వరకు వసూళ్లు తీసుకువచ్చింది. గతంలో వచ్చిన రామబాణం సినిమా కంటే ఎక్కువ గ్రాస్ కలెక్షన్లు నమోదు చేసింది. రెండో రోజు కూడా 62% ఆక్యుపెన్సీతో 4 కోట్లు సంపాదించింది. మూడో రోజు 42% ఆక్యుపెన్సీతో 5 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 3 కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. ఇక ఐదో రోజు 32% ఆక్యుపెన్సీతో 2.5 కోట్లు తీసుకువచ్చింది. ఆరో రోజు సినిమాకి 1,70,00,000 రూపాయల వరకు వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఏడో రోజు సినిమా 1,80,00,000 రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చింది. ఇక ఎనిమిదో రోజు నేడు సినిమాకి 1,20,00,000 రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్, టికెట్ సేల్స్ బట్టి ఈ విషయాన్ని అయితే తెలియజేస్తూ ఉన్నారు. 30% మేర ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది ఈ సినిమాకి. మరో వారం వరకు ఈ సినిమాకు తిరుగులేదు.